ఈరోజు ఈ మీ ముందు నేను సినిమా హీరోగా ఉండడానికి అవకాశం కల్పించిన ముఖ్యంగా బొమ్మకు మురళి గారికి ప్రత్యేక కృతజ్ఞత కృతజ్ఞతలు. ఈరోజు ఈ సమావేశానికి నేను వస్తా అని చెప్పి సమయాన్ని సైతం ఇవ్వడమే కాకుండా నిరంతరం తన యొక్క ఆలోచనను ఇటువైపు పెట్టిన మా డైనమిక్ లీడర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఆయన ఒక ఈ రాష్ట్రంలోనే కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక మనసున్న మంచి నాయకుడే కాదు, అన్నిటికంటే పేదల యొక్క పెన్నిదిగా చాలా పెద్ద పేరున్న మా అన్నలాంటి ఒక కుటుంబ పెద్ద, మా ప్రభుత్వంలో కూడా మా ముఖ్యమంత్రి గారు కూడా ఆయనను అన్నగా చూస్తారు. కాబట్టి అలాంటి ఆయన మనసు ఈరోజు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా ఉండడమే కాకుండా ఈ రెండు రాష్ట్రాల్లో సినిమాలను, తెలుగు సినిమాను ప్రపంచానికి ఏ విధంగా తీసుకుపోవాలనే ఒక ఆలోచన కూడా ఉన్నది. ఒకవైపు రోడ్డు భవనాల శాఖ రివ్యూ ఆరారు ఏడేడు గంటలు జరుగుతున్నప్పటికి కూడా నేను దీనికి వస్తా అని చెప్పి Keeravani గారికి రాష్ట్ర గీతం వారు సంగీతం చేసినందుకు నేను డెఫినెట్గా వారికి సన్మానం చేయడానికి నేను కంపల్సరీ వస్తుందయా అని చెప్పిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి చాలా, వారు ఈరోజు హాస్పిటల్కి పోవాల్సిన అవసరం ఉండే అదంతా పక్కన పెట్టేసి నేను వారి కోసం వస్తా అని చెప్పి ఇక్కడికి రావడం, ఈ సినిమాలో ఉన్న పాటల్ని చూసి చాలా సంతోషపడుతున్నాడు పక్కన ఉండి. నేను గద్దరన్నను గుర్తు చేసుకోవాలి. మొట్టమొదట తను ఎంపీగా పోటీ చేస్తున్నా అనుకుంటున్నప్పుడు వెంకటరెడ్డి గారే గద్దరన్న కాడికి పోయేద్దాం పాదాయా అని చెప్తే తీసుకొని పోతే ఆ రోజు దాదాపు ఒక గంట గంటన్నర మేము స్పెండ్ చేసినాం. వాళ్ళిద్దరి మధ్యన ఒక ఆత్మీయత నేను చూసిన. నేను సరే మీ అందరి ముఖంగా కూడా వారు ఇక్కడనే ఉన్నారు కాబట్టి ఆ రోజు నేను ఒక తప్పుడు మాట మాట్లాడిన రోజు ఏమన్నాడు గద్దరన్న అంటే, వెంటనే కోమటిరెడ్డి గారి ఇంటికి పోదాంపా అని చెప్పి నన్ను తీసుకుపోయి నీ పెద్దన్న లాంటోడు వెంటనే పోయి పోదామని చెప్పిండు గద్దరన్న. ఎంత ప్రేమ తన మీద అంటే రేవంత్ అన్న గారి మనవడి దా మేమిద్దరం బోలగాళ్ళం. ఆ రోజు గద్దరన్న ఆయన మీద చూపించిన ప్రేమ అలాంటిది ఎప్పుడు కూడా నీతో మంచిగా ఉండే వ్యక్తితో ఉండమని చెప్పిండు. అదొకటి సరే, అదొక దృష్టాంతం పోయింది. కానీ నేను చెప్తున్నా ఈరోజు తెలుగు సినిమాను తన చేతులతో, తెలంగాణ సినిమాను తెలుగు సినిమాను తన చేతులతో ఎంతో పెద్ద ఎత్తున తీర్చిదిద్దడానికి ఒక డ్రీమ్ ఆయన కంటున్నాడు. అటు ఆంధ్రప్రదేశ్లో సినిమా పరిశ్రమ స్థిరపడ్డా, ఇక్కడ ఇక్కడ స్థిరపడ్డా కూడా రెండింటిని కూడా ఏ విధంగా తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఉన్నాడు.
Rahul Sipligunj, welcome, please welcome.
కనుక సినిమా గురించి ఒక్క ముచ్చట చెప్పి నేను ముగిస్తా. నాకేమో యాక్టింగ్ రాదు, నన్నేమో హీరో చేసిండ్రు. ఇక నా పానం ఎట్లున్నదంటే ఏది ఇంగ్లీష్ రానోని కాడ తెలుగు మాట్లాడటం నేసినట్టున్నది. నలభై రోజులు దోమిను నన్ను మొత్తం చేపను దోమినట్టు దోమితే నలభై రోజులు. తర్వాత నాకు సుమన్ గారు దీంట్లో పెద్ద నాయకుడు అయిన తర్వాత, మాకు ఏదైతే గురువు పాత్ర అయిన తర్వాత దాంట్లో కొన్ని మెలకువలు, రవి ప్రకాష్ కొన్ని మెలకువలు, ప్రతి ఒక్కరు నటులంతా కూడా నాకు నటన నేర్పిన పరిస్థితుల్లో ఒక రెండు మూడు రోజులు ఇబ్బంది పడ్డా కూడా మంచిగానే ఈ సినిమా చేసిన. డెఫినెట్గా మీరు దీన్ని చూసి ఒక స్టార్ హీరో చేసినట్టుగానే భావిస్తారని నేను అనుకుంటున్నా, చూస్తారు మీరు. కానీ ఈ సినిమా బొమ్మకు మురళి గారు కరెక్ట్గా దాన్ని కన్వే చేసిండో లేదో కానీ భారతదేశంలో ఇలాంటి సినిమాలు రావాల్సిన పరిస్థితిని రేపు వస్తుందని నేను అనుకుంటున్నా. ఈ సినిమా తర్వాత సమకాలీన రాజకీయాలను, భారతదేశ చరిత్రను పూర్తిగా ఏ విధంగా ఉన్నాయని చెప్పి భారత సమాజానికి అందించడానికి దాదాపు ఐదు భాషల్లో ఈ సినిమా తను ఏర్ నిర్మించిండు. ఇది తెలుగులో మొట్టమొదటిసారిగా తెలుగు గడ్డ మీద ఇక్కడ మొదలవుతున్నది. రేపు హిందీ కానీ, తమిళ్ కానీ, కన్నడ, మలయాళంతో పాటు రీజనల్ భాషల్లో కూడా ఉంది. భవిష్యత్తులో నేను అనుకుంటున్న స్పానిష్, చైనా కూడా, ఎందుకంటే కల్చరల్ డిఎన్ఏ మీద భారతీయులకే కాదు కొన్ని చెప్పలేని అంశాలు దీంట్లో మనం సినిమా ముందు మీ అందరి ముందు మీడియా ముందు చెప్పలేని అంశాలు ఉన్నాయి కాబట్టి ఇంకో రెండు పాటలు కూడా ఉంటాయి. ఆ పాటలు వస్తే స్టోరీ రివీల్ అవుతుంది కాబట్టి మళ్ళొక్కసారి వాటిని రిలీజ్ చేసే ప్రయత్నం చేస్తాము. కాబట్టి ఈ సినిమా చూడమని చెప్పడం కాదు, కంపల్సరీ మీరు ఈ సినిమాను చూస్తారు, తర్వాత మమ్మల్ని అప్రిషియేట్ చేస్తారని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ప్రతి ఒక్కరి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. పెద్దలు మాట్లాడే ముందు వారిని మన కీరవాణి గారు రావాలని చెప్పి వారిని విజ్ఞప్తి చేస్తూ వారికి సన్మానం కార్యక్రమం మొదలు పెడదాం.
రాహుల్ సిప్లిగంజ్ గారు, welcome to, please కూర్చోండి. రండి, మీరు కూడా రండి.
సస్పెన్స్ ఒకటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితోనే అది చెయ్యాలని వారు గెస్ట్గా వచ్చిన తర్వాత మీరిటంటాం.
అది ఓపెన్ చేయండి. ఇలాగే పట్టుకోండి.
అక్క సుచిత్ర చంద్రబోస్ గారు వారికి గజమాలతో సత్కరిస్తున్నారు. దా ఇట్రా. నేను ఇటు ఉండాలనా? నేనే యాంకర్ నేను.
దయచేసి ఈ వేదికని ఈ వేదిక మీద కొంచెం సినిమాకి సంబంధం లేని వాళ్ళు కొంచెం ప్లేస్ ఇవ్వండి, సార్కి గాలాడనివ్వండి ప్లీజ్.
తెలుగు చలన చిత్ర సాయిబాబా కీరవాణి సార్కి వెండి కిరీటంతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
పంతొమ్మిది వందల తొంభైలో మనసు మమత చిత్రంతో తెలుగు చలనచిత్ర పరిశ్రమలో అడుగుపెట్టి ఇంతింతై వటుడింతై అన్నట్టుగా పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటిలో సీతారామయ్య గారి మనవరాలు, తొంభై ఒకటిలోనే క్షణక్షణం లాంటి ఎన్నో అద్భుతమైనటువంటి చిత్రాలు తీస్తూ తొంభై రెండులో ఘరానా మొగుడు లాంటి మెగాస్టార్ చిరంజీవి గారి చేతులతో స్టెప్పులు వేయించినటువంటి స్వరాలు ఈ మహానుభావుడికి జరుగుతున్నటువంటి సత్కారాన్ని ఒక్కసారి మీ కరతాళ ధ్వనుల మధ్య అనన్య సామాన్యంగా బొమ్మకు మురళి గారు చేస్తున్నటువంటి ఈ సత్కారం చరిత్రలో మిగిలిపోయే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
మిత్రుడు రాహుల్ సిప్లిగంజ్ వేదిక మీదకి రావాలి. వారి గురువు గారికి సన్మానం జరుగుతుంది కాబట్టి ఇక్కడ Rahul Sipligunj the Telugu pride singer, నాటు నాటుతో ప్రపంచాన్ని ఊపిన యువ నేత మనోడు.
చప్పట్లు.
నేను ముందుకు రావాలా? ఇప్పుడు మొట్టమొదటిగానైతే సన్మాన గ్రహీతగా Keeravani గారు మాట్లాడిన తర్వాత ఒకటి రెండు నిమిషాలు పెద్దలు సుమన్ గారు, తర్వాత వెంకటరెడ్డి గారు మాట్లాడతారు. మొదటి సన్మాన
తెలుగు చలనచిత్ర పరిశ్రమ అందరినీ.
వర్యులు Komatireddy Venkatareddy గారికి, ఇక్కడికి వచ్చిన ఆత్మీయులు, అభిమానులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. దాదాపు రెండున్నర సంవత్సరాల క్రితం పాటని ఆయుధంగా మలిచిన యోధుడు, వాగ్గేయకారుడు, మహామనిషి గద్దరన్న నాకు నా కోసం వచ్చి స్వయంగా, తమ్ముడు నేను ఒక పాట కంపోజ్ చేశాను, దానికి నువ్వు ఆర్కెస్ట్రేషన్ చేసి పెట్టాలి, ఎందుకంటే నీ ఆర్కెస్ట్రేషన్ నాకు చాలా ఇష్టం అని ఆయన అడిగి అడగగానే నేను ఒప్పుకుని ఈ పాట బానిసలారా రెండుగా అనే పాటకి సంగీతం చేయడం ద్వారా పరిచయం వ్యక్తులు బొమ్మాకు మురళి, ఆయన సామ్రాజ్యం. అక్కడికి వెళ్ళి ఆ సందర్భంగా ఆయనకు ఆర్ఎఫ్సి అంత పెద్దది కాదు కానీ ఒక ఆయనకంటూ ఒక ఫిల్మ్ సిటీ ఉంది బోడుప్పల్లో. అప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, సినిమా తీయాలనే ఉత్సాహం ఉన్నటువంటి ఔత్సాహిక కళాకారులు ఎందరో ఉంటారండి, వారికి కావాల్సిన వసతులు వాళ్ళు ఫ్రీగా ఇక్కడ స్టే చేయడానికి రూమ్స్ కానీ, ఎడిటింగ్ సూట్ కానీ, తర్వాత షూటింగ్ చేసుకోవడానికి ఎక్విప్మెంట్ కానీ అన్నీ మేము చాలా తక్కువగా లేదా ఆల్మోస్ట్ ఫ్రీగా నేను ప్రొవైడ్ చేయాలని నా సంకల్పం అండి, ఎందుకంటే నేను అట్లా వచ్చిన వాడిని కాబట్టి అని నాకు చెప్పారు. అని చెప్పిన విధానం బాగా నచ్చింది. ఆ రకంగా వారితో ప్రయాణం మొదలైంది. ఈ కల్చరల్ ఎవల్యూషన్కి సంబంధించినటువంటి ఈ India Files అనే సినిమా ఇంకొక పాట కూడా ఉందండి, మీరు పాడితే మాకు ఇష్టం అన్నారు. అంటే వినిపించండి అన్నాను. మౌనశ్రీ మల్లిక్ గారు రాసిన అద్భుతమైన లిరిక్, తిరిగి చూడు తిరిగి చూడు తిరుగుతున్న భూమిని, కలిసి చూడు కలిసి చూడు మనిషిలోని మనిషిని అన్న అన్న ఫస్ట్ టూ లైన్స్ ఎంత అరెస్టింగ్గా ఉన్నాయంటే దీనికి మ్యూజిక్ కూడా నేనే చేస్తానండి అని అడిగాను. సో ఆ రకంగా ఆ రెండు పాటలకి ఈ సినిమాకి నేను మ్యూజిక్ కంపోజ్ చేయడం జరిగింది. ఇక ఈ సినిమా చేసేటప్పుడు కాదు కానీ ఇందులో హీరో అద్దంకి దయాకర్ గారు ఆ తెలంగాణ రాష్ట్రీయ గీతం స్వరపరిచే ఆ సందర్భంలో ఆయన ఎక్కువ కలవడం జరిగింది. నేను కనిపెట్టిన విషయం ఏంటంటే ఆయన చాలా ప్లెయిన్ హార్టెడ్. ప్లెయిన్ హార్టెడ్ వాళ్ళు ఎలా యాక్ట్ చేస్తారు? యాక్ట్ చేయడం రాదు ఆయన అన్నట్టే. సో యాక్ట్ చేయడం రాదు కాబట్టి ఆయన ఈ సినిమాలో జీవించి ఉంటారు ఆ పాత్రలో. So all the best Dayakar గారు, మీకు ఈ సినిమా మంచి పేరు తెచ్చిపెట్టాలి అనే అభిమానంతో నేను చెప్తున్నాను. మరి ఏ ఏ ప్రాజెక్ట్కైనా పనిచేసినప్పుడు అండి కష్ట నష్టాలు ఉంటాయి. మరి మీరు ఏమైనా ఇబ్బంది పడ్డారా ఈ సినిమా చేసేటప్పుడు అంటే ఒకే ఒక ఇబ్బంది కలిగింది, సభాముఖంగా చెప్తున్నాను. ఈ పాట రికార్డ్ చేయడానికి మేము చెన్నై వెళ్ళేటప్పుడు నేను, మురళి గారు, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ కనకదుర్గ, మేము వెళ్ళేటప్పుడు ఫ్లైట్ టేకాఫ్ అయిన వెంటనే కనకదుర్గ గారు ఒక పెద్ద మూట ఓపెన్ చేశారు. దాంట్లో జంతికలు, కారపూస, జిలేబీలు, ఏంటో స్వగృహ ఫ్రూట్స్ అన్న ఈ పుల్లారెడ్డి స్వీట్స్ ఉన్న షాప్ అంతా కొని తెచ్చిపెట్టి అక్కడ ఓపెన్ చేస్తే ఫ్లైట్లో ఉన్న జనం అందరూ మమ్మల్ని చూడడం మొదలెట్టారు ఆ స్మెల్కి, ఆ ఘుమఘుమలకి. సో చాలా ఇబ్బంది పడ్డాను దుర్గ గారు. సో మళ్ళీ అట్లాంటి పనులు చేయకండి, ఎందుకంటే మనకి ఫ్లై ఫ్లైట్ ఫ్లైట్లో మనం ఏం తినాలన్నా తాగాలన్నా వాళ్ళే ఇస్తారు కాబట్టి మనం సైలెంట్ అయిపోవడం బెటర్.
సార్, ఇప్పుడు నేను ఆవకాయ పచ్చడి పెరుగన్నం తెచ్చాను.
చాలా చక్కటి ఎక్స్పీరియన్స్ అండి. బొమ్మాకు మురళి గారితో జర్నీ అన్నది ఒక ఒక ఫ్యామిలీ ఫ్రెండ్తో కలిసిమెలిసి పనిచేసినట్టు అనిపించింది నాకు. ఆల్ the best Murali గారు. ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ కూడా నా శుభాభినందనలు.
నేను ఏడు మాసాలైంది సినిమాటోగ్రఫీ మినిస్టర్ అయ్యి, చాలామంది ప్రొడ్యూసర్సు, డైరెక్టర్సు, సినిమా హీరోలు క్లాప్స్ కావాలని క్లాప్స్ కొట్టాలి, మీరు ఇంక ఇనాగ్రేషన్ రావాలంటే నేను ఎప్పుడు పోలే. ఎందుకంటే సమయం లేక నా roads and national highways buildings కానీ ఆర్అండ్బి కానీ పెద్ద శాఖతో పాటు మధ్యలో ఎన్నికలు రావడం, పెద్దగా నాకు ఈ సినిమాల మీద పోవాలని ఇంట్రెస్ట్ కూడా లేకపోవడం. కానీ మా దయాకర్ వచ్చి టెన్త్ రోజు ఈవినింగ్ ఏడు గంటలకు నువ్వు రా ప్రసాద్ స్టూడియోకి రావాలి అని చెప్పి మంచి ఓకే అని చెప్పిన. ఏ సినిమా ఏంది అని ఏం అడగలే. కానీ అందులో ఒకటి చెప్పిండు, Keeravani గారికి కూడా వస్తున్నారు సార్, మీరు సమ Keeravani గారు Keeravani గారు వస్తున్నారు. మనం తెలంగాణ గీతమే కాదు, మన దేశానికే ఆస్కార్ అవార్డు తొలిసారి చెప్పించిన అంటే నాకు ఆయన అంటే చాలా ఇష్టం అని చెప్పి నేను ఆయన పేరు చెప్పిండు. దయాకర్ గారు అడగంగానే ఒప్పుకొని రావడం, ఈరోజు మురళి గారు ఒక మంచి చిత్రం, దాని స్టోరీ నాకు దయాకర్ చెప్పిండు కానీ నేను బయట చెప్పకూడదు, ఇక కొద్దిగా చెప్పిండు కానీ వారికి, అలాగే మా సుమన్ గారు, నేను యూత్ కాంగ్రెస్లో ఉన్నప్పుడు నల్గొండకు తీసుకొచ్చినప్పుడు ఓ జిమ్ ఓపెనింగ్, నేను ఇంక అప్పటికి ఎమ్మెల్యే కాలే, తర్వాత ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఎంపీగా ఆరు సార్లు గెలిచాను. తర్వాత మా గురువు గారి బిడ్డ మా చెల్లె వెన్నెలకు, అలాగే మన బెల్లయ్య నాయక్ గారు, మూల వెంకరెడ్డి గారికి, ఇంకా మన సుమిత్ర చంద్రబోస్ చంద్రబోస్ గారు కూడా మొన్ననే కలిశారు నా దగ్గరికి వచ్చి. ఇంకా వేదిక మీద ఉన్న చాలా మందికి అందరికీ, అంటే ముఖ్యంగా మా అద్దంకి దయాకర్ నటన చూడలే కానీ ఆయన ఆయన జ్ఞానం, ఆయన టీవీలలో మాట్లాడే ప్రతి సబ్జెక్టు, ఏ డిబేట్లో పాల్గొన్న అనర్గళంగా మాట్లాడుతూ ప్రతి సమస్య మీద ఎవరు ఏమడిగినా ఎప్పుడు కూడా టీవీలలో చూడండి, ఎప్పుడు రెచ్చిపోడు ఆయన. ప్రతి సబ్జెక్టు కూడా అవగాహనతో మాట్లాడి ఒక స్పృహతో ఉన్న నాయకుడు ఆయన. దురదృష్టం ఆయన చట్టసభల్లో కాకుండా నేను మన ఎన్నికలు చెప్పిన తప్పకుండా నువ్వు ఎప్పటికీ పెద్ద నాయకుడు అయితే అని చెప్పి తుంగతుర్తి మీటింగ్లోనే చెప్పాను నేను. ఎందుకంటే అతని స్టైల్ నాకు తెలుసు కాబట్టి సింపుల్గా ఉంటూ ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్యల మీద ఎప్పుడు కూడా స్పందించే వ్యక్తి. ఇకపోతే మీ అందరికీ కూడా తెలుగు సినిమా, తెలంగాణ సినిమా ఇండస్ట్రీ శాఖ మంత్రిగా మురళీ గారికి తప్పకుండా నేను ఆశీర్వాదం ఇస్తున్నాను. ఆ గవర్నమెంట్ సపోర్ట్ ఉంటుంది, నా సపోర్ట్తో పాటు మా ముఖ్యమంత్రి గారి సపోర్టు. ఇలాంటి సినిమాలు రావాలి, ప్రజలలో మార్పు రావాలి. కొందరు రాజ్యాంగం మారుస్తామని, కొందరు అదని, కొందరు కులం మతం పేరు మీద జరుగుతున్న ఈ విద్వేషాలలో India Files లాంటి సినిమాలు ఇప్పుడు అవసరం. నూట నలభై కోట్లున్న జనాభాలో ఈరోజు మనం విభిన్న జాతులు, కులాలు, మతాలు అందరం కలిసికట్టుగా ఉంటేనే మనం ముందుకు పోగలం. కానీ కులం పేరు మీదనో మతం పేరు మీదనో విమర్శలు చేసుకోవడం మాని కలిసిమెలిసి మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని, మన గ్రామాలని అభివృద్ధి చేసుకుంటూ పేద పేదవాళ్ళని ఒక చెయ్యి అందిస్తూ పైకి తీసుకురావాల్సిన సమయం. అందుకనే భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ కోరిన విధంగా చిన్న రాష్ట్రాలు కావాలని చెప్పి డెబ్బై ఏళ్ళ కింద రాజ్యాంగం రాసినప్పుడే ఎందుకు చెప్పిండంటే చిన్న రాష్ట్రాలతోనే అభివృద్ధి అని చెప్తే ఇవాళ తెలంగాణ రాష్ట్రం కూడా సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. కానీ ఇచ్చినప్పుడు ఈ పది సంవత్సరాలు మనం ఏం సాధించుకున్నామో ఒకసారి ఇంకా చూస్తే శూన్యంలా కనిపించి ఇలా తెలంగాణ గీతాన్ని మొదలు పెట్టించుకున్న మా ముఖ్యమంత్రి గారు ఇదే కీరవాణి గారు. ప్రపంచంలో మన తెలుగు జాతిని కీర్తి పతాకాన్ని తీసుకెళ్లిన కీరవాణి గారు తెలంగాణ గీతానికి ఇలా గ్రామ గ్రామాన వింటుంటే మాకు నిజంగా చాలా ధన్యవాదాలు సార్. ఒక రాష్ట్ర మంత్రిగా కాకుండా ఒక తెలంగాణ ఉద్యమకారునిగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటే మీరు నటించిన అన్నమయ్య సినిమాలు కానీ ప్రతి సినిమా చూస్తాను నేను, ఎందుకంటే సమయం దొరికితే సినిమా చూస్తాను. ఎందుకంటే అదొక్కటే, ఎందుకంటే ఆ టైంలో ఫోన్ మాట్లాడడం కానీ జనరల్గా నేను ఉదయం నాలుగు గంటలకు లేచి రెండు గంటలు జిమ్ చేసి ఆ జిమ్ తర్వాత ఎప్పుడు ప్రజలనే ఉంటాను నేను. ఎప్పుడో ఒకసారి సమయం సమయం దొరికితే నచ్చిన సినిమాలు చూస్తూనే ఉంటాను అలా. అందుకనే మీరన్నా మీ సినిమాలన్నా మీ సంగీతం అన్నా మీ పాటలన్నా మీ దానిలో అర్థం నిజంగా ఇప్పుడు రెండవ పాట మొదటి పాట రెండు పాటలు చూసినాక నాకు ఆడికలు జరగబుద్ధి కాలే. నేను అద్దంకి దయాకర్కి చెప్పిన, నేను పది నిమిషాలు కలిసి కీరవాణి గారిని సన్మానం చేయాలి, నాకు అదృష్టం కల్పించిన దయాకర్ నువ్వు, అలాగే నీ నటనకి ఏమైనా నిన్ను కూడా అభినందించాలి కీరవాణి గారిని. ఎందుకంటే అవార్డు వచ్చిన తర్వాత మన రాష్ట్ర ప్రభుత్వం తర్వాత కూడా ఎప్పుడు అఫీషియల్గా సన్మానం చేయలే కాబట్టి నాకు ఆ అవకాశం అదృష్టం కల్పించినావు, సన్మానం చేసిపోతా అని చెప్పి అన్నాన్ని రెండు గంటల పైన ఎందుకు కూర్చున్నావు? ఉదయం నాలుగు గంటలకు లేచి దాదాపు ఏడెనిమిది గంటలు నేను ముఖ్యమంత్రి గారు, కేంద్ర నేషనల్ హైవే అధికారులు, రాష్ట్ర అధికారులు, ఈ రీజనల్ రింగ్ రోడ్ కానీ హైదరాబాద్ విజయవాడ రోడ్డు మీద ఇవాళ చాలా వర్క్ లోడ్తో బిజీ ఉండి ఒక నిమిషం తీరిక లేకుండా ఇక్కడికి రాగానే అన్నీ మర్చిపోయి మన దేశం ఈ సినిమా ఎట్లా తీసిండ్రు ఇవన్నీ ఇంటూ నిజంగా కూడా మీతో గడపడం, మీకు అవకాశం కల్పించిన మా మురళి గారికి, మా దయాకర్, మా తమ్మునికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా కీరవాణి గారు వారు ఇంకా కూడా ముందుకు ముందు ముందు మన భారతదేశ మన తెలుగు జాతిని పైకి తీసుకొచ్చే విధంగా ఇంకా కూడా ముందుకు పోవాలని, వారికి నిండా నూరేళ్ళు ఆరోగ్యంగా ఉంటూ ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ, ఎందుకంటే అలాంటి వ్యక్తి మన తెలుగు గడ్డపై పుట్టడం నిజంగా తెలుగు వారందరూ కూడా గర్వించదగిన విషయం. అలాగే రాహుల్ ఇప్పుడే మనకు ఒక మంచి యువ సింగర్గా ఇంత క్రేజీ, ఆయన పాటలన్నీ రోజు వింటూ ఉంటాం కార్లో కూర్చొని. మీ అందరికీ కూడా ఇక్కడ పాల్గొంటున్న మీ అందరికీ కూడా మరొకసారి మంచి చిన్న పెద్ద పెద్ద మీటింగ్లో పోయినా ఇంత సాటిస్ఫాక్షన్ ఉండదు, కానీ ఇంత ఇలాంటి మీటింగ్లో ఇంత మంచి కలుసుకోవడం చాలా సంతోషం. మీకు సంబంధించిన సినిమా రిలీజ్ అప్పుడు కానీ ఇంకా ఏ సహకారం కావాలన్నా మీరు డెఫినెట్గా ఎప్పుడన్నా రావచ్చు. మీ దయాకర్ గారు ఫోన్ చేసినా చాలు, నాకు ఫోన్ చేసినా మీకు థియేటర్లు ఇప్పించే సినిమా, చిన్న థియేటర్లు అంటే సినిమాలు ఇయ్యరు, ఇవన్నీ మీకు తెలుసు కాబట్టి అదే మినిస్టర్గా నేను చెప్పి మీకు అన్ని విధాల అండగా ఉంటాను. ఇలాంటి సమా సినిమాలు సమాజానికి అవసరం, సమాజానికి అవసరం. నాయకులలో మార్పు రావాలి, పాలకుల్లో మార్పు రావాలంటే ఇలాంటి సినిమాలు రావాలి. కాబట్టి తప్పకుండా మా ప్రభుత్వం నా యొక్క సహకారం ఉండని తెలియజేసుకుంటూ మా వెన్నెల పాడుతుంటే మా గద్దరన్న జ్ఞాపకం వస్తున్నాడు. గద్దరన్న నన్ను రేవంత్ రెడ్డి గారు మన్మోహన్ బర్త్డే కలిస్తే నన్ను పది నిమిషాలు ముద్దు పెట్టుకుని నన్ను వదిలిపెట్టాడు ఎక్కడ కలిసినా కానీ. నేను ఎంపీగా నామినేషన్ వేసి చక్కగా గద్దరన్న ఇంటికి పోతే గద్దరన్న మా వదిన నన్ను విమల వదిన లోపలికి తీసుకుపోయి కూర్చోబెట్టుకొని అలా బెడ్రూమ్లో కూర్చోబెట్టుకొని గంటన్నర మాట్లాడి నన్ను నువ్వు ఏ విధంగా ప్రయాణం చేయాలి అని చెప్తే, నేను నువ్వు చేసే కార్యక్రమాలు చెప్పుకుంటూ పో అని చెప్తే, ఒక అంతకుముందు ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచిన వాడిని ఎంపీగా ఆయన సలహాతో పోతే ఒక పైసా ఖర్చు పెట్టకుండా ఎనిమిది లక్షల ఓట్లు తీసుకొని ఇవాళ ఎంపీగా గెలిచిన. అందులో ఆయన సలహాలు ఆయన ఎప్పుడు చెప్పేవాడు, నువ్వు తెలంగాణ కోసం మంత్రి పదవి వదిలిపెట్టినావు, ఎవడు పేదవాడు వచ్చినా సహాయం చేస్తావు, నీలాంటి నాయకుడు కావాలని ఇద్దరు చేయి పట్టుకుపోయి ఇంటి లోపల కూర్చోబెట్టి నాకు కొన్ని సలహాలు చెప్పిండు. అందుకనే నేను కూడా నాది కూడా మీ మీ సినిమా ఏ విధంగా తీసిండో తప్పకుండా మీలాంటి వారికి నా పూర్తి సహకారం ఉంటుంది. అందరికీ నమస్కారం, good night.
Thank you, thank you పెద్దన్న, అందరికీ మంచి స్ఫూర్తినిచ్చిండ్రు. అన్నిటికంటే ముఖ్యంగా వారు తెలంగాణ ఉద్యమకారునిగా చాలా త్యాగమే కాదు, అసలు అలాంటి ఒక పరిస్థితుల్లో ఎవరు కూడా పార్టీని కూడా విడువ విడువని పరిస్థితుల్లో వారు బయటకు వచ్చి ఉద్యమాలు చేసిన వాళ్ళందరికీ సహకరించినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. కీరవాణి గారికి ఈరోజు వారిది, కానీ మేమే ఎక్కువ తీసుకున్నట్టుగా కనిపించిన, ఎందుకంటే వారితో సాన్నిహిత్యం అయితే చాలా మంచి అనుభవం లైఫ్లో.
మీడియా వాళ్ళు శాలువా
మళ్ళీ ఎప్పుడైనా నేను వారి గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి thank you very much sir. Ravindranath గారు అది ఒకటి రిలీజ్ చేపియండి, తీసుకురండి రండి.
Telangana film journalist association members Narayana గారు, వెంకట్ అండ్ తదితరులు అద్దంకి దయాకర్కి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి శాలువా కప్పి సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
అది ఇదే ఇదాట ఇది ఇది పైకి, ఇది ఇట్లా పైకి వదలండి సార్, ఇది ఇట్లా పట్టుకోండి ఇట్లా.
మీడియా క్లాప్స్.
సారు చేయబడితే అయిపోతుంది మనసు.